ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన డాక్టర్ ఎన్ సాయి శ్రీనివాస్, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి లీలా పారాయణంలో మనం 241, 242, 243 లీలలు చెప్పుకుందాము. ముందుగా 241 అభయముద్ర రెండవ భాగం. వెంకయ్య స్వామి వారు తన దగ్గరకు వచ్చిన వాళ్ళందరికీ అనేక అభయముద్రలు వేసిన పేపర్లు ఇచ్చేవారని మనం చెప్పుకున్నాం కదా. వాళ్ళు వాటి విలువ తెలియక కొంతమంది ఆ రోజుల్లో వాటిని చిత్తు కాగితాల్లాగా చూశారు. కొంతమంది పిల్లలు పుస్తకాల కట్టలు వేసుకున్నారు. కొంతమంది చెత్తబుట్టలో పారేశారు. వాటి విలువ గుర్తించకుండా చాలామంది వాటిని వృధా చేసుకున్నారు. ఈనాడు వాటి విలువ తెలుసుకొని వాటి కోసం వెతుకుతున్నారు. ఆ అభయముద్రలను డబ్బులు పెట్టి కొనాలని ప్రయత్నించేవారు కూడా ఉన్నారు. అయ్యా, వీటిని భద్రపరచుకోండి, లక్షల విలువ చేస్తాయి అని ఆనాడు స్వామి చెప్పిన మాట ఈనాడు యథార్థమైంది. స్వామివారిని పిచ్చి వెంకయ్య అనుకుని పిచ్చిలో ఆ సిరా ఉపయోగించి వేలిముద్రలు వేస్తూ ఉన్నారనుకున్నారే కానీ అవి వారి తపస్సుకు సంకేతమని, వాటిని దగ్గరుంచుకుంటే స్వామితోడు మనకు ఉన్నట్లేనని గ్రహించలేకపోయారు. స్వామివారు ముద్రలను మొదట్లో కందెన, ఆముదం, కాటుక ఉపయోగించి న్యూస్ పేపర్ల మీద వేశారు. తర్వాత కొంతమంది భక్తులు వచ్చి సిరాబుడ్డి, తెల్ల కాగితాలు తెచ్చిచ్చారు. స్వామివారు చేస్తున్న ఆ పనికి సహకరించాలని తులసవ్వ ఇంకొందరు భక్తులు సిరాబుడ్లు, పేపర్లు తెప్పించేవారు. స్వామివారు ఎంతో ఆసక్తితో అదే పనిగా ఆ వేలిముద్రలు వేసేవారు. ఎందుకు స్వామి ఇన్ని వేస్తున్నారు అని అడిగితే, అయ్యా, ఇది ఉన్న చోట మనం ఉన్నట్లే కదయ్యా అనేవారు స్వామి. తనను ఆశ్రయించిన వారంతా చదువు సంధ్యలు లేని అమాయక పేద ప్రజలు. వారికి అభయముద్ర వేసిన కాగితం ఇవ్వగానే స్వామివారే మన ఇంటికి ఈ రూపంలో వచ్చారని వాళ్ళ ఇంట్లో జాగ్రత్త పరుచుకుని సాంబ్రాణి వేసుకుని పూజించారు. ఆ విలువ తెలియని వాళ్ళు వాటిని పారవేసుకున్నారు. అలా నిరంతరం ఆ వేలిముద్రలు వేసేటప్పుడు స్వామివారు ఎంతో తపన పడేవారు. ఎవరు వచ్చినా వారికి ఏదో చేయాలని తన తపశ్శక్తిని అభయముద్ర అనే గుర్తుగా మార్చి వారితో తాను వెళ్ళారన్నమాట. అది గుర్తించినా గుర్తించకపోయినా ఆ అభయముద్రలు ఉన్న చోట వారి శక్తి ఆ భక్తులను కాపాడింది. ఆనాడు వారు వేసిన అభయముద్రలకు, సిరా కాగితాలకు కావలసిన డబ్బిచ్చి సహకరించిన కుటుంబాల వారు ఈరోజు ఎంతో సంపన్నులయ్యారు.
చాలా సుఖంగా జీవిస్తున్నారు. స్వామివారు ఆ సిరా అంతా ముంతలో పోసుకుని పుల్లతో ముంచి ఎడమ చేతి బొటన వేలుకు రాసుకుని ముద్రలు వేసేవారు. సిరాతో కాగితం మీద ముద్రలు వేశాక ఆ కాగితాలను భక్తులకిచ్చే ముందు కుడి చేత్తో ఆ కాగితం తీసుకుని తలకు తాకించి దాన్ని భక్తులకిచ్చేవారు. అవి తీసుకున్న వారికి రోగాలు నయమయ్యాయి. పశువులకు మూగజీవులకు వ్యాధులు తగ్గాయి. ఎటువంటి అనారోగ్యంతో వచ్చినా స్వామివారి అభయముద్ర వేసి ఇస్తే ఆ అనారోగ్యం తగ్గిపోతుంది. అంటే వారు వేలిముద్ర రూపంలో వారికి స్వామివారి తోడు ఉన్నట్లే కదా. అనేక మంది కూలీ పని చేసుకునేవారు. బావుల్లో చెరువుల్లో పనిచేసేటప్పుడు స్వామివారి వేలిముద్ర జేబులో పెట్టుకోవటం వల్ల ఏ ప్రమాదం జరగకుండా బయటపడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఒక భక్తుడు కూలి పనికి వెళ్ళి చెరువులో పని జరుగుతున్నప్పుడు 20 అడుగుల లోతులో పడిపోయాడు. అందరూ అతనికి ఏమైందోనని భయపడ్డారు. అతను ఏ గాయం లేకుండా బయటకు వచ్చాడు. తన దగ్గర స్వామివారి ముద్ర ఉందని, అదే తనను కాపాడిందని అతను చెప్పాడు. ఒక భక్తురాలికి పీడకలలు వస్తుంటే స్వామివారి వేలిముద్రలు వేసిన కాగితం తల దగ్గర పెట్టుకుంటే పీడకలలు తగ్గిపోయాయి. కొన్ని రోజులకు అది తీసివేస్తే ఆమెకు తిరిగి పీడకలలు మొదలయ్యాయి. ఆమె వయస్సు పెరిగి వివాహమైనంత వరకు ఆ కాగితం పెట్టుకోవడం వలన ఆ జబ్బు ఆమెకి శాశ్వతంగా తొలగిపోయింది. ఒక భక్తుని ఇంటిలో ఏవో దుష్టశక్తులున్నాయని చెప్పి స్వామి వేలిముద్రల కాగితాలు ఇచ్చి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర అటు ప్రక్క ఇటు ప్రక్క అంటించమని చెప్పారు. వారికి అప్పటి నుంచి ఆ పీడ తొలగిపోయింది. అలాంటి సందర్భాల్లో స్వామివారు హస్తం మొత్తం సిరా పూసుకొని హస్తముద్రగా వేసి ఇచ్చేవారు. వాటిని మసూదాలు అంటారని, అవి చాలా శక్తివంతమైనవని వేలూరు రామానాయుడు గారు చెప్పారు. స్వామివారిలా నిరంతరం తపనతో తన భక్తులకు ఆశీర్వాద రూపంగా తన తపోధనం అభయముద్రలుగా వేసిన ఆ ఇంటి యజమానికి సిరి సంపదలు చేకూరాయి. ఉదాహరణకు స్వామి కలువాయి ప్రాంతంలో సంచరించినప్పుడు రామయ్య ఇంటి ఆవరణలో అభయముద్రలు వేశారు. ఆ ఇల్లు పావనమైంది. వారు మొదట చాలా పేదరికంలో ఉన్నారు. స్వామివారు వారింటికి వచ్చి ఈ ఆశీర్వాద యజ్ఞం చేస్తున్నప్పుడు వారికి ఆతిథ్యం ఇచ్చి సహకరించిన రామయ్యకు పుణ్యఫలం లభించింది. పూరింట్లో నివసిస్తున్న రామయ్య మంచి భవనం నిర్మించుకున్నాడు. ఒక ఎకరం కల రైతు కాస్త 8 ఎకరాల ఆసామి అయ్యాడు. స్వామివారి అనుగ్రహం అతనికి ఆ విధంగా లాభించింది. ఆనాడు స్వామివారు లోక కళ్యాణం కోసం తలపెట్టిన అభయముద్రల ప్రధానమనే యజ్ఞానికి సహకరించిన ప్రతి వారికి పుణ్యధనాన్ని వారి ఖాతాలో జమ చేశారు స్వామి. భారతదేశంలో అవతరించిన ఏ మహనీయులు అనుసరించని ఈ విధానం భగవాన్ వెంకయ్య స్వామి వారు మాత్రమే అనుసరించడం వారిలో ఉన్న ప్రత్యేకత.
242. ప్రత్యక్ష దైవం. కలువాయి గ్రామంలో చింతన్రెడ్డి లక్ష్మమ్మ అనే ఆవిడ మంచి సాధకురాలు. ఆమె స్వామివారిని భగవంతుని స్వరూపంగా భావించి భక్తి శ్రద్ధలతో ఆరాధించిన భక్తురాలు. ప్రతి మంగళవారం స్వామివారు ఆమె ఆతిథ్యం స్వీకరించేవారు. ఆ విధంగా 9 సంవత్సరాలు జరిగింది. ప్రతి మంగళవారం స్వామివారు ఆమె ఇంటికి వచ్చి ఆమె చేసే పూజ భజనలో పాల్గొనేవారు. స్వామివారిని దర్శించుకోవాలనుకునే భక్తులు మంగళవారం ఆమె ఇంటి దగ్గరకు వచ్చి స్వామివారిని కలుసుకొని మంచి చెడులు అడిగేవారు. స్వామివారు మంగళవారం మాత్రమే లక్ష్మమ్మ ఇంట్లో ఉండి మరలా వెంటనే బుధవారం వెళ్ళిపోయేవారు. ఆమె రాజమండ్రి దగ్గర వినాయకరెడ్డి అనే రామ ఉపాసకుని వద్ద మంత్రోపదేశం తీసుకొని హనుమత్ ఉపాసన చేస్తున్నారు. ఉపదేశం తీసుకున్న 2 సంవత్సరాలకు స్వామివారితో పరిచయం ఏర్పడింది ఆమెకి. ఆమె చేస్తున్న హనుమత్ పూజను స్వామి స్వయంగా వచ్చి స్వీకరించేవారు. ఆవిడ చేస్తున్న ఉపాసన వలన ఆమెకు మంచి ధ్యాన స్థితి కలుగుతూ ఉండేది. తర్వాత ఆవిడ శ్వాసను నియంత్రించడం సాధన చేసి సమాధి స్థితిలో కొన్ని గంటల వరకు అచేతనంగా ఉండేవారు. ఒకరోజు ఆవిడ ఉదయం సమాధి స్థితిలోకి వెళ్ళి సాయంత్రం వరకు రాలేదు. భక్తులు భయపడి స్వామివారిని పిలుచుకొని వచ్చారు. స్వామివారు వచ్చి, ఆమెకేమీ కాలేదయ్యా, ఆకాశంలో తిరుగుతూ ఉంది, కాసేపట్లో వస్తుందయ్యా అన్నారు. కొద్దిసేపటి తర్వాత అక్కడ వాళ్ల బాధ చూసి అందరూ ఏదో ఒకటి చేయండి అని స్వామివారిని కోరితే అప్పుడు స్వామివారు ఆమె శిరస్సుపై చేయి ఉంచారు. ఆమె స్మృతిలోకి వచ్చి, వచ్చావా స్వామి అంటూ స్వామివారి పాదాలకు నమస్కరించి ఆనంద బాష్పాలతో రామకీర్తన గానం చేసింది. ఆ సమయంలో స్వామివారిలో ఆమెకు రామదర్శనమైంది. ఆ విధంగా స్వామివారు ఆ ప్రాంతంలో సంచరించే సమయంలో ప్రతి మంగళవారం వచ్చి ఆ భక్తురాలిని అనుగ్రహించారు. లక్ష్మమ్మ చిన్న కొడుకు జయరామిరెడ్డి చిన్న వయస్సు నుండి తమ ఇంటికి స్వామివారు వస్తుండడం వలన అతనికి స్వామివారి మీద భక్తి అలవడింది. అతను ఎప్పుడూ స్వామిని గమనిస్తూ ఉండేవాడు. స్వామి వచ్చినప్పుడు బియ్యం నూక దారిలో అక్కడక్కడ చెట్ల దగ్గర చల్లుతూ ఉండేవారు. ఎందుకు స్వామి అని అడిగితే, అయ్యా, సన్ననోరు ఉన్న జీవులు చీమలకు ఆహారం మనమే పెట్టాలి కదయ్యా అనేవారు. స్వామివారిని అనుసరించి కలువాయి నుండి రాజుపాలెం వెళ్లే దారిలో లక్ష్మమ్మ కూడా ప్రతిరోజు చీమలకు ఆహారం పెట్టి వస్తూ ఉండేది. స్వామివారు ప్రతి మంగళవారం లక్ష్మమ్మ ఇంటికి రావడం చుట్టుపక్కల గ్రామాల్లో అందరికీ తెలుసు. అందరూ వచ్చి వెళ్తూ ఉండేవారు. పెనబర్తి గ్రామానికి చెందిన తులసమ్మ ఆ సమయంలో ఒకసారి వచ్చి స్వామివారిని కలిసింది. వాళ్ళ ఇంట్లో ఒక పుట్టుంది. అందులో నాగుపాముంది. దానివలన చాలా భయంగా ఉంది. అది తులసమ్మకి మాత్రమే కనపడుతుంది, ఇంకా ఎవరికి కనబడటం లేదు. పాములు పట్టే వాళ్ళని పిలిపించారు. మంత్రం పెట్టిన ఇసుక చల్లారు. ఏవేవో ప్రక్రియలు చేశారు. ఏమి చేసినా అది పోలేదు. స్వామివారిని వచ్చి చూడమని తులసమ్మ ప్రార్థించింది. 2 వారాల తర్వాత వస్తామన్నారు స్వామి. ఒకరోజు స్వామివారు వస్తున్నామని కబురు చేశారు. ఆ రోజు భజన, గుండం ఏర్పాట్లు చేసుకోమని చెప్పారు. స్వామివారు వచ్చి గుండం వేశారు. భజన బ్రహ్మాండంగా జరిగింది. అందరూ భజన తర్వాత భోజనాలు చేసి పడుకున్నారు. సమయం రాత్రి 1 గంట అయింది. ఆ అర్ధరాత్రి పూట స్వామివారు ధ్యానంలో ఉండగా స్వామివారి శ్వాస పాము బుసలాగా వినిపించింది. తులసమ్మకు భయం వేసింది. ఆ నాగుపాము కదులుతున్న చప్పుడు కూడా వినపడింది. భయంతో కొడుకు ఆదినారాయణ రెడ్డిని నిద్రలేపింది. అమ్మా, ఏం జరుగుతుందో చూద్దాం, ధైర్యంగా ఉండు అన్నాడు ఆదినారాయణ రెడ్డి. స్వామివారు మెల్లగా కళ్ళు తెరిచారు. నేరుగా పుట్ట దగ్గరికి వెళ్ళారు. పుట్టలో నుండి ఆ నాగుపాము బయటకు వచ్చింది. ఆ రోజు భజన సందర్భంగా వెలిగించిన దీపాల కాంతిలో పాము పడగ బంగారు కాంతితో మెరుస్తూ ఉంది. అది చూడగానే తల్లి బిడ్డలిద్దరికీ భయం వేసింది. సినిమాలో చూడటమే కానీ నిజంగా అలాంటి సన్నివేశం ఎప్పుడూ చూసుండరు. ఆ పాము బయటకు వచ్చి స్వామివారికి నమస్కరించి వారి ఆదేశం కోసం సిద్ధంగా ఉంది. స్వామివారు మెల్లగా అడుగులు వేసుకుంటూ బయటకొచ్చారు. ఆ పున్నమి వేళ స్వామివారు ముందు నడుస్తూ ఉంటే వెనుక ఆ నాగుపాము కదులుతూ వెళ్తుంటే వింతైన ఆ దృశ్యం చూసి తల్లి కొడుకులకు సంభ్రమాశ్చర్యాలు కలిగాయి. అలా చూస్తూ ఉండిపోయారు. సేవకులంతా లోపల నిద్రపోతున్నారు. కొంత దూరం వెళ్ళాక ఎటు వెళ్లారో తెలియలేదు. 2 గంటల తర్వాత వచ్చారు. అమ్మా, ఇంక భయం లేదు అని చెప్పారు స్వామి. తల్లి కొడుకులు తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నారు. స్వామివారిని చూసి ఏమి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు వారు. వారిని చూస్తూ సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి మా ఇంటికి వచ్చారని పాద నమస్కారం చేసిందామె. అయ్యా, మా మీద ఎప్పుడు దయ ఉంచండి అని హృదయపూర్వకంగా ప్రార్థించింది. అమ్మా, మనం ఎప్పుడూ కలిసే కదా ఉండేది అని స్వామివారు ఆశీర్వదించారు. సూర్యోదయానికి ముందే సేవకులతో కలిసి పెంచలకోన వెళ్ళిపోయారు స్వామి. అప్పటి నుండి ఆ ఇంట్లో ఇంకెప్పుడూ ఆ నాగుపాము కనిపించలేదు. ఎంత చిత్రమైన లీల కదా! 243 ప్రత్యక్ష దైవం రెండవ భాగం. వెంకయ్య స్వామివారు కలువాయి గ్రామంలో లక్ష్మమ్మ ఇంటికి వచ్చినప్పుడు ఒకరోజు ఆమె పెద్ద కుమారుడు కొట్టంలో పశువులను విప్పి మేపటానికి తోలుతున్నాడు. స్వామివారు వాటిల్లో ఒక ఆవును చూపించి, అయ్యా, ఆ ఆవును తోలుకొని వెళ్ళొద్దు అన్నారు. స్వామివారి మాట పెడచెవిన పెట్టి మిగతా పశువులతో పాటు ఆ ఆవును కూడా పొలానికి తోలుకొని వెళ్ళాడు.
ఒక గంటలోనే ఎవరో రైతులొచ్చి, లక్ష్మమ్మ, మీ ఆవు కాలువలో పడింది, దాని కాలు విరిగింది అని వచ్చి చెప్పారు. స్వామివారి మాట వినకుండా వెళ్ళినందుకు ఆ ఆవు కలా అయింది. తర్వాత ఆ ఆవును బండి మీద కట్టుకొని ఇంటికి తెచ్చారు. స్వామివారు దానికి వైద్యం చేశారు. కొంతకాలానికి తగ్గింది. మనుష్యులకే కాదు, పశువులకు కూడా ఎప్పుడేం జరుగుతుందో స్వామివారు ఖచ్చితంగా చెప్పేవారు. ఒకసారి బ్రాహ్మణపల్లి, కండ్రిక పరిసరాల్లో వర్షాలు లేక మంచినీటి బావులలో నీరెండిపోయింది. రైతులు, మూగజీవాలు సాగు త్రాగు నీరు లేక ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు కురవక ఒక సంవత్సరం 6 మాసాలైంది. స్వామివారి దగ్గరకు మధ్యాహ్నం వేళలో రైతులొచ్చి మొరపెట్టుకున్నారు. స్వామివారు ఆకాశం వైపు చూసి ఏవో సైగలు చేశారు. ఆయన 2 గంటలకు వస్తానని చెప్పాళ్లేయ్యా అన్నారు వాళ్లతో. వాళ్ళకేమీ అర్థం కాక వెళ్ళిపోయారు. అప్పటి వరకు ఎలాంటి మబ్బులు లేవు. ఒక గంటలో వాతావరణం అంతా మారిపోయింది. ఆ ప్రాంతమంతా కుంభవృష్టి కురిసింది. ఎప్పుడూ కనీ విని ఎరుగని వాన. బావులు, చెరువులు, వాగులు, కాలువలు అన్నీ నిండిపోయాయి. స్వామివారు ఏమీ తెలియని వాడిలాగా వచ్చి లక్ష్మమ్మ ఇంటి దగ్గర గుండం వేసుకుని కూర్చున్నారు. తర్వాత స్వామివారే ఆ వర్షం కురిపించారని వాళ్ళు తెలుసుకుని లక్ష్మమ్మ వచ్చి స్వామివారిని శ్రీమన్నారాయణమూర్తి అవతారమని కీర్తించింది. ఒకరోజు లక్ష్మమ్మ చిన్న కుమారుడు జయరామయ్య స్నేహితులతో కలిసి సినిమాకెళ్ళాడు. ఆ రోజు వచ్చేటప్పటికి అర్ధరాత్రి 1 గంట అయింది. స్వామివారు గుండం వేసుకుని కూర్చొనున్నారు. లక్ష్మమ్మ, స్వామివారి సేవకులు అందరూ కూడా పడుకొని నిద్రపోతున్నారు. అతను స్వామివారి దగ్గరకు వెళ్లకుండా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అంతలో ఏదో చప్పుడయింది. బయటకొచ్చి చూశాడు. స్వామివారు బయటకు వెళ్తున్నారు. ఒకసారి లక్ష్మమ్మ మాటల సందర్భంలో స్వామివారితో పాటు శక్తులు తిరుగుతూ ఉంటారు, రాత్రిపూట ఎప్పుడూ స్వామివారి దగ్గరికి వెళ్ళొద్దు, ఎక్కడికైనా వెళ్తుంటే వెంబడించి వెళ్ళొద్దు అని చెప్పిన మాట గుర్తొచ్చింది. అప్పుడు జయరామయ్యకి మంచి అవకాశం దొరికినట్టు అనిపించింది. రాత్రులు స్వామివారు ఏం చేసేది ఎవరు చూడలేదు, నేను చూస్తే రేపు అందరికీ గొప్పగా చెప్పొచ్చు అని స్వామివారిని అనుసరించి స్వామితో బయటికి వెళ్ళాడు. స్వామివారు ఊరు బయట ఎవ్వరూ పోలేని అడవి కర్రతుంప చెట్లు, కలేకంప చెట్లు ఉండే పొలం వైపు వెళ్తున్నారు. అసలు పగలే ఆ భూముల వైపు ఎవరూ పోలేరు. స్వామి చకచకా నడుస్తూ ఉన్నారు. చిమ్మ చీకట్లో దారి కనబడటం లేదు. స్వామివారు ముందు నడుస్తున్నారు. స్వామివారి చుట్టూ ఏదో వెలుగు కనపడింది. అతను వెంబడించాడు. తెల్లగా రోడ్డు వేసినట్టుగా దారి ఏర్పడింది. ఎవరో స్వామివారికి దారి చేస్తున్నారు. స్వామివారు ఆ దారిలో పోతున్నారు. అలా ఏదో గుర్తుపెట్టిన మాదిరిగా 5 కిలోమీటర్ల దూరం నడిచి మళ్ళీ ఊర్లోకి వచ్చేశారు. వెనక్కి తిరిగి చూస్తే అంత చీకటి. గబగబా అడుగులేసుకుంటూ ఇంటికి వచ్చారు.
మనం పోయి వచ్చిన దారి గుర్తుపెట్టుకోయ్యా అన్నారు. అప్పుడు అర్థమైంది జయరామయ్యకి, స్వామివారే తనని తీసుకుని వెళ్ళి ఏదో చూపించారని. తర్వాతి రోజులలో ఆ దారి వెంట తెలుగు గంగ కాలువ వచ్చింది. ఆ గ్రామం స్వరూపం అంతా మారిపోయింది. స్వామివారు గుండం వేసి నిద్ర కూడా పోకుండా ఆయా ప్రాంతాల్లో భూముల కోసం తన తపోధనం వెచ్చించి సస్యశ్యామలం చేశారు. ఆ మహనీయుడు నిరుపేదల కోసమే వచ్చిన ప్రత్యేక అవతారమని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. లక్ష్మమ్మ ఒకసారి జయరామరెడ్డిని తీసుకుని వచ్చి, వీడి సంగతి చెప్పండి స్వామి అని అడిగింది. అప్పుడు అతనితో స్వామి, అయ్యా నీకు చదువు సాగదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లాభం లేదు, నువ్వు అమ్మ చెప్పిన మాట వింటే మంచిదయ్యా అన్నారు. అతను స్వామివారి మాట వినలేదు, ఎందులోనూ కలిసి రాలేదు. లక్ష్మమ్మ అతనికి అనేకసార్లు చెప్పింది, స్వామివారు చెప్పిన మాట విను, వారి సేవలో ఉంటే మంచిది అని. కానీ 2 సంవత్సరాలు ఉండి తర్వాత అన్నీ పోగొట్టుకొని చివరికి మళ్ళీ తిరిగి వచ్చాడు. చివరికి స్వామివారి ఆశీర్వాదంతో వ్యవసాయం చేసి స్థిరపడ్డాడు. స్వామివారి భక్తులకు జరిగిన ఈ అనుభవాలతో వారిని ప్రత్యక్ష దైవంగా ఆరాధిస్తున్నారు ఆ కుటుంబం అంతా. మనం కూడా వారి లీలామృతం నిత్యం పారాయణం చేస్తూ వారిని భక్తితో స్మరించి వారి అనుగ్రహాన్ని పొందుదాం. మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.